ఒకటి, గుజరాత్ నుంచి ఒకరు, ఇద్దరే గెలిచారు. ఇంకా మీరేం చేస్తారు? మీ పార్టీ ఎక్కడుంది? మీరు భారతీయ జనతా పార్టీని స్థాపించారు. జనతా పార్టీని జనసంఘ్ నుంచి జనతా పార్టీ, జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసుకున్నారు. మీరెవరు నాయకులు లేరు. లోపల ఇద్దరుంటే బయట ఇద్దరు మాత్రమే మీ పార్టీకి ఉన్నారని ఆ రోజు ఈ నకిలీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ కమ్యూనిస్టులు మనల్ని హేళన చేసే పరిస్థితి ఆ రోజు మనం చరిత్ర తెలుసుకుంటే తెలుస్తుంది. కొంతమంది సీనియర్లు ఆ మాటలు విని చాలా బాధపడ్డారు. భారతీయ జనతా పార్టీ ఒక దేశం కోసం, ధర్మం కోసం, ఈ సనాతన ధర్మాన్ని నిలబెట్టాలా, హిందుత్వాన్ని నిలబెట్టాలా, ఈ దేశం బాగుండాలా అనే ఒక గొప్ప సంకల్పంతో పుట్టిన పార్టీ దేశంలో, ప్రపంచంలో ఎక్కడైనా ఉందంటే మన భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర, ఈ దేశంలో పుట్టింది. ఆ విధంగా ఇప్పటికీ అదే సిద్ధాంతాలతో ముందుకెళ్తుంది, ఇప్పటికీ అదే నానుడితో ముందుకెళ్తుంది. ఆ నినాదాన్ని ఎక్కడే కానీ మనం విడనాడలేదు. ఎన్ని రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినా మన నమ్మిన సిద్ధాంతాన్ని మాత్రం విడవలేదు. ఆ రోజు మన పెద్దలు ఒక నినాదం తీసుకున్నారు, అంత్యోదయం. ఆ నినాదంతోనే పార్టీ పుట్టింది. అంత్యోదయం అంటే ఏమిటి? చిట్ట చివరి వ్యక్తి వరకు సంక్షేమ ఫలాలైతేనేమి, లేకుంటే అభివృద్ధి ఫలాలైతేనేమి, వారి జీవన విధానం అయితేనేమి, ఈ చివర ఫస్ట్ స్టార్టింగ్ లో ఎలా ఉందో ఆ చిట్ట చివరగానే ఆ వ్యక్తికి ఆ విధంగానే అందాల. కాశ్మీర్ టు కన్యాకుమారి దేశమంతా ఒకే విధానం ఉండాలా, ఒకే జీవన శైలి ఉండాలా అని భారతీయ జనతా పార్టీ నిర్మాణం జరిగింది. రెండు సీట్లు వచ్చినప్పుడు ఎప్పుడు కుంగిపోలా. మన బలం మనకు తెలియదు. ఇతర పార్టీలతో పోల్చుకుంటే మన ఒక కార్యకర్త కండువా వేసుకొని పోతే 100 మందితో సమానమని మీరు గుర్తించాలి సోదరులారా. ఎప్పుడు మనల్ని కించపరిచే విధానమే ఆలోచన చేస్తాయి మిగతా పార్టీలు. మన మిత్రపక్షాలైతేనేమి, ప్రతిపక్షాలైతేనేమి. ఎక్కడ భారతీయ జనతా పార్టీ బలపడితే మా పుట్టగతులు ఉండవు అనేది ఒక నానుడి వీళ్ళకు, ఒక భయం. పక్కన చూస్తున్నాం కర్ణాటకలో మనం ఏ విధంగా అధికారం అనుభవించి ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ పొద్దు రాబోయే కాలంలో తెలంగాణ కానీ మనదే. ఒక్కసారి మీరు గుర్తించుకోవాలి. మనం ఎందుకు ఆ దిశగా అడుగులు వేయడం లేదు? నిర్లిప్తత వీడండి, నిర్లక్ష్యం వీడండి, భయం వీడండి. గ్రామాల్లో పోదాం, సమస్యల మీద పోరాటం చేద్దాం. ప్రతి పైసా ఈ పొద్దు అభివృద్ధి జరుగుతున్నా, ఇళ్ల నిర్మాణం జరుగుతున్నా, రైతులకి సబ్సిడీ మీద ఎరువులు ఇస్తున్నా, కేవలం కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే చేస్తున్నారు తప్ప ఒక్క రూపాయి అభివృద్ధి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ఆచారంలో ఈ రోజు ఉన్నాము. ఒక మహిళా ముఖ్యమంత్రిని చేసుకున్నాం మనం. ఈ రోజు ఇన్ని అవకాశాలున్నా, ఇంతమంది సహకారం ఉన్నా, ఈ రాష్ట్రంకి ఇతోధికంగా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తున్నా మనము చెప్పలేని స్థితిలో ఉన్నామంటే ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. భయం విడనాడని ఎవరో ఏదో చేస్తారు, ఆ భారతీయ జనతా పార్టీ లేకపోతే భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకుంటే మాకేదో పథకాలు రావు అని ఆలోచన చేయొద్దండి. మనం దానికి ఆశపడి పార్టీలో పనిచేయడం లే, మన జేబులో డబ్బులు పెట్టుకొని ఈ పొద్దు తిరుగుతున్నాం. మనకెవరో ఒక కాంట్రాక్ట్ తీసుకోవాలా? ఇంతవరకు ఈ జిల్లాలో ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నా కానీ మనం ఎవరైనా మన కార్యకర్త ఒక కాంట్రాక్ట్ చేశాడో, ఒక స్టోర్ తీసుకున్నాడో, ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకున్నాడో, ఒక యానిమేటర్ తీసుకున్నాడో, ఒక ఉద్యోగం అన్నా మనం అడిగామా? మనకి ఇచ్చారా? మరి ఈ 10 నెలల నుంచి మనం సొంత డబ్బులు పెట్టుకొని మనం కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి కార్యకర్త జేబులో 10 రూపాయలున్నా 100 రూపాయలున్నా అనంతపురం రావాలంటే 500 ఖర్చు. మీటింగ్కి వస్తున్నారు, అటెండ్ అవుతున్నారు, చెప్పింది వింటున్నారు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త కమిటెడ్ కార్యకర్త, బిర్యానీకో లేకుంటే మందు బాటలకు ఆశపడే కార్యకర్త కాదు. అట్లా అనుకుంటే మనము ఈ ప్రాంతం అంతా నిండే, ఆ విధంగా మనం అనుకుంటే 1000 మందిని తెచ్చి మీటింగ్ జరపచ్చు. మనకు అవసరం లేదు, అటువంటి వాళ్ళు అవసరం లేదు, అటువంటి మీటింగ్ అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ నిజమైన కార్యకర్తలు, నిజాయితీ కార్యకర్తలు, క్రమశిక్షణ గల కార్యకర్తలు. కాబట్టి మీరందరం కృషి చేయాలా. బూత్ కమిటీ నిర్వహణ సరిగ్గా జరగాల. మండల కమిటీ పకడ్బందీగా నిర్మాణం చేసుకుని మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద అలుపెరగని పోరాటం చేస్తే రాబోయే కాలంలో చెన్నేకొత్తపల్లె కాదు, ఈ రాష్ట్రంలో కానీ మనం శాసించే స్థాయికి ఎదుగుతామని మీ అందరికీ మరొకసారి చెప్తున్నా సోదరులారా. ఇంత మంచి నాయకుడు ఉన్నాడు మనకు పైన. రాష్ట్రంలో మనకి ఎన్నో దిశా నిర్దేశాలు చేసే నాయకులు, నాయకురాలు ఉన్నారు. మనం ఎందుకు కష్టపడకూడదు? అనునిత్యం భయం, భయం, భయం. ఏదొస్తే ఏది పోతుందో, మన కష్టం మనకు తప్పదు. మనం పొద్దున్న లేస్తేనే వ్యవసాయం చేసుకునే వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలా, వ్యాపారం చేసుకునేవాడు వ్యాపారం చేసుకోవాలా, కూలి పోయే వాళ్ళు కూలి పోతూనే ఉండాం. ఎందుకు మనకు భయం? ఇప్పుడు ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పార్టీ వైపు చూస్తున్నారు. వారానికి 2 రోజులు సమయం ఇచ్చి పనిచేస్తున్నారు. బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్ లో ఉన్నా, కలకత్తాలో ఉన్నా పార్టీ మీద అభిమానం, సంక్షేమ పదాలు పేదలకు అందిస్తున్నాడు. అటువంటి నాయకుడిని మనము ముందర పెట్టుకొని మనం ఎందుకు ధైర్యపడాలి? ఎన్నో పార్టీలు వస్తుంటాయి, ప్రాంతీయ పార్టీలు ఎన్నో తుంగలో కలిసిపోతుంటాయి. అటువంటి పార్టీలకు ఎక్కడా జంకొద్దండి.
నికార్సైన కార్యకర్త, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తనని అది మాత్రం తెలియజెప్పండి. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బందులున్నా కలిసికట్టుగా పనిచేద్దాం. మీకు జిల్లా పార్టీ నుంచి ఏ సహాయ సహకారాలు కావాలన్నా పార్టీ నిర్మాణం కోసం మేము ముందుంటామని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నా సోదరులారా. ఇక్కడ మనం 10 మంది ఉన్నామా, 20 మంది ఉన్నామా, అది విడిచిపెట్టండి. మనం బూత్ కమిటీస్ నిర్వహణ సరిగా జరగాల, బూతులు ఏర్పాటు చేసుకోవాలా, మనం చేస్తున్న విధి విధానాలను తెలియజెప్పాలా. మనకు ఎంతో మంది పరివార క్షేత్రాలు ఉన్నాయి. మన ఇక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు పనిచేస్తున్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు పనిచేస్తున్నారు, బజరంగ్ దళ్ పనిచేస్తుంది, బిఎంఎస్ పనిచేస్తుంది, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనిచేస్తుంది ఉన్నారు ఇక్కడ. మనం వాళ్ళని కలవడం లేదు, వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవడం లేదు. ఎప్పుడైనా మనం గుడి పూజారిని కలిసామా? ఎంతమంది ఉన్నాం, ఎన్ని గుళ్ళు ఉన్నాయి ఈ గ్రామంలో గాని ఈ మండలంలో గాని? గుడి పూజారిని కలిస్తే కాపాడేది మీరే, బీజేపీనే, ఈ ధర్మాన్ని దేశాన్ని అని చెప్తారు. వాళ్ళతో మనం ఎందుకు పని చేయించుకోకూడదు? వాళ్ళని ఎందుకు మనం ఇన్వాల్వ్ చేయకూడదు? భజన మండలాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గరకు మనం పోం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడున్నారో మనం గుర్తించాలి. మమ్మల్ని అడగండి, మేము ఈ మండలంలో ఎవరు స్వయం సేవకులు ఉన్నారు, ఎవరు విశ్వ హిందూ పరిషత్ ఉన్నారు, ఎవరు బిఎంఎస్ ఉన్నారు, మేము సమాచారం ఇస్తాం. వాళ్ళ సహాయ సహకారం, వాళ్ళు మనకు డైరెక్ట్ గా వచ్చి పని చేయకపోయినా మన పార్టీకి సహాయ సహకారాలు అందిస్తారు. అవన్నీ మనం తీసుకొని ముందుకు పోయినప్పుడు మాత్రమే పార్టీ నిర్మాణం జరుగుతుంది. ఈరోజు పహల్గాంలో 26 మందిని ఊచకోతకొస్తే కనీసం కొన్ని పార్టీలు ఎంత చులకనగా మాట్లాడుతున్నాయో ఒక్కసారి చూశాను. భారతీయ జనతా పార్టీ ఆ పొద్దు జరిగిన వెంటనే అమిత్ షా గారు ఆ పర్యటన చేసి ఉగ్రమూకల్ని ఏరి పారేయాలా, ఈ దేశం నుంచి ఈ రక్షణ కల్పించాలా ప్రజలకని ఒక భరోసా ఇచ్చింది మన ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు పర్యటనలో ఉన్న ఈ దేశాల్లో ఆ పర్యటన రద్దు చేసుకుని అప్పటికప్పుడు వచ్చి వీళ్ళకి ఏం చేస్తే వీళ్ళ కోవనుగుతుంది, ఈ ముష్కర మూకలైతేనేమి ఈ పాకిస్తానీలు మన మీద పెత్తనం చెలాయించుకుంటూ ఉండారు, వీళ్ళని ఏ విధంగా పీచమని వస్తేనే 5 సూత్రాలు అమలు చేస్తేనే ఈ పొద్దు నీళ్లు లేక కటకటలాడుతున్నారు. ఇవన్నీ ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా? మనకు తెలుసా ఈ ఒప్పందాలు ఉన్నాయని? ఒప్పందాలు ఉన్నాయని కానీ తెలుసు మనకు. అంటే 1960 సంవత్సరం నుంచి మనకు ఉన్నా లేకపోయినా వాళ్ళకు నీళ్ళు ఇస్తున్నారు. ఎంత దుర్మార్గమైన చర్య చూడండి. ఇప్పుడు 370 ఆర్టికల్ రద్దు అయింది. ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా సంవత్సరానికి 6,000 రూపాయలు మీకు అకౌంట్ లో పడుతూనే ఉన్నాయి. ఎవరిచ్చినా ఇవ్వకపోయినా రైతులకు యూరియా సబ్సిడీ మీద దొరుకుతుంది. ఎవరిచ్చినా ఇవ్వకపోయినా ఈ పొద్దు అంగన్వాడీ సెంటర్ ద్వారా పోషకాహారం గర్భిణీలకైతేనేమి, పండు ముసలి వాళ్ళ వరకు ప్రతిదీ అందిస్తుంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం. వైషమ్యాలు లేవు, వర్గాలు లేవు, పార్టీ లేవు, కులం లేవు, మతం లేవు, ప్రతి ఒక్కరికి అందిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవన్నీ మనం తెలియజెప్పాలి. ఈ పొద్దు ఇండ్లు విరివిగా ఇస్తున్నారు. అడిగిన వాళ్ళందరికీ ఈ రోజు 2,50,000తో గ్రామీణ ప్రాంతాల్లో ఇండ్లు కట్టాలంటే మనం ఎక్కడన్నా తెలియపరుస్తున్నామా? ఈ పొద్దు కరోనా కాలం, కష్టకాలం నుంచి రేషన్ ఉచితంగా ఇస్తుంటే మనం ఎక్కడన్నా చెప్తున్నామా? కేంద్ర ప్రభుత్వం ఇది మనకు ఉచితంగా నరేంద్ర మోడీ గారు పేదల కష్టాలు తెలుసుకొని పేదింటి బిడ్డ, ఒక బీసీ ముద్దు బిడ్డ, మనం అందరం ఇబ్బందులు పడుతున్నామని ఉచితంగా వ్యాక్సినేషన్, ఉచితంగా రేషన్ ఈ పద్ధతికి మనకు అందిస్తూనే ఉన్నారు. ఇవన్నీ మనం ఎక్కడా తెలియచెప్పడం లేదు. చెప్తే ఏమైపోతుందో, కండువా వేసుకుంటే ఏమైపోతామో అనే భయంలో ఉన్నాం. భయం విడినారండి, భయం విడినారే అప్పుడే మనం కానీ ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం వైపు చూస్తాం. మనం కానీ పదవులు వస్తాయి, మనం కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకునే దిశగా మీరు అందరూ అడుగులు వేయాలి. అది లేనంత వరకు మనం ఎన్ని సమావేశాలు నిర్వహించినా, ఎంతమందిని పార్టీలోకి తీసుకొచ్చినా ప్రయోజనం ఉండదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా సోదరులారా. ప్రతి ఒక్కరు కష్టపడతాం. నేను ఈ పద్ధతికి 3 నెలల ఏ వారం రోజులైంది జిల్లా అధ్యక్ష పదవి తీసుకొని. ఈ 3 నెలలలో నేను నా సొంత పనికి ఒక రోజు 2 రోజుల్లో నేను ఎక్కడో బెంగళూరు పోయాను. ప్రతిరోజు పార్టీ కోసమే పనిచేస్తున్నా. ఏ కార్యక్రమం ఏ ఊరు పిలిచినా ఎక్కడ మన అనంతపూర్ నుంచి రాయదుర్గం ఫోన్ వస్తే రాయదుర్గంకి వెళ్ళిపోతున్నా. నిన్న పామిడిలో ఒక గలాట జరిగితే ఫోన్ వస్తే నేను అక్కడ వెళ్ళిపోయినా. ఈ రోజు మళ్ళీ ఆదివారం నేను రెస్ట్ తీసుకోవచ్చు, రేపు మళ్ళీ ఒక రోజు పెట్టుకోవచ్చు అని చెప్పొచ్చు. అలా కాదు, అలా మనము నిర్లక్ష్యం వీడదాం, మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ పొద్దు రాయదుర్గంలో అయితేనేమి, గుంతకల్లో అయితేనేమి, ఉరవకొండలో అయితేనేమి పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. అనంతపురం పట్టణం పక్కనున్న బీకేఎస్ నుంచి ఈ రోజు వలసలు ప్రారంభమైనాయి. అప్పుడే కొంతమంది నాయకులకు భయం పట్టిపోయి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నమ్మి వస్తే ఇంకా పార్టీని వదిలి వెళ్ళరని వీళ్ళందరికీ భయమే. ఎందుకంటే మనం గుజరాత్ లో చూస్తున్నాం, కంటిన్యూగా మందే ప్రభుత్వం. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బీహార్, ఇట్లా చెప్పుకుంటూ పోతే హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ కానీ మనమే సాధించుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఢిల్లీలో దాదాపు మనం 30 సంవత్సరాలు అక్కడ అధికారం లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాం. ఎలా వచ్చాం? గత ఎలక్షన్లు జరిగితే 5 సంవత్సరం అంతా మీ కమ్యూనిటీకే, మీ ముస్లింలకే మంచి జరుగుతుంది, పేదవారికి మంచి జరుగుతుందని చెప్పినా వినుకోకుండా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టుల్ని వాళ్ళ చెప్పుడు మాత్రం విని ఈ రోజు రెచ్చిపోయే పరిస్థితి ఉంది. పాకిస్తాన్ జెండా అనంతపూర్లో కట్టారు.
పాలస్తీనా జెండా ర్యాలీలో ఊరేగిస్తారు. వక్ఫ్ చట్ట సవరణ, జాతీయ జెండా పెట్టారు వీళ్ళు. వీళ్ళ ఆధ్వర్యంలోనే జరిగింది, ప్రతిపక్షాల ఆధ్వర్యంలో ర్యాలీ జరిగితే పాలస్తీనా జెండా పట్టుకుని ఊరేగింపు చేస్తారు. ఎక్కడ తీసుకెళ్తున్నారు దేశాన్ని? ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కరెక్ట్ టైంలో ఉంది, కరెక్ట్ గా చేస్తుంది, సరైన నాయకులు ఉన్నారు. వీళ్ళ పీచమనచడానికి భారతీయ జనతా పార్టీని సరైన పార్టీ, సరైన లీడర్లు మోడీ అయితేనేమి, అమిత్ షా అయితేనేమి, రాజ్నాథ్ సింగ్ అయితేనేమి, జయశంకర్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ దేశాన్ని కాపాడాలని మనం ప్రయత్నం చేస్తుంటే ఈ దేశంలో ఉండి, ఈ దేశంలో నీరు తాగి, ఈ దేశం గాలి పీలుస్తూ ఇక్కడ నివసిస్తూ ఇక్కడ మన మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టే కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్కరూ విడనాడాలా, దేశభక్తిని చాటాలా. దేశం బాగుంటేనే, దేశం రక్షణగా ఉంటేనే మనమందరం జీవనం సరిగా సాగిస్తాం. దేశ రక్షణ, దేశం సరిగా లేకుంటే రేపొద్దు వాళ్ళకైంది, నిన్న వాళ్ళకైంది, రేపు మనకైనా. ఆ విధంగా ప్రతి ఒక్కరూ అడుగులేద్దాం. భారతీయ జనతా పార్టీని ఇక్కడ పూర్వ వైభవాన్ని తీసుకొద్దాం. పార్టీ సీనియర్ కార్యకర్తలు ఉన్నారు, పనిచేసే యువకులు ఉన్నారు. వీళ్ళందరూ పార్టీ కోసం వారంలో ఒక్కరోజు అర్ధ దినమో కనీసం సమయం కేటాయించి పల్లెలకు వెళ్ళి మన పార్టీ విధి విధానాలు, పార్టీ ఏ విధంగా ఈ రాష్ట్రానికి సాయం చేస్తుందని మనం తెలియజెప్పినప్పుడు ఖచ్చితంగా మన వైపు చూస్తారు యువకులు, మహిళలు, ముఖ్యంగా మహిళలు. అవన్నీ మనం తెలియజెప్పే పరిస్థితి మనం తీసుకొని రావాలని మిమ్మల్ని అందరినీ మరొక్కసారి చేతులు జోడించి వేడుకుంటున్నాం. పార్టీ ఎదుగుదలే మనకు శ్రీరామ రక్ష, పార్టీ ఎదుగుదలే ఈ రాష్ట్రానికి రక్ష, పార్టీ ఎదిగితేనే మన అందరికీ రక్ష అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా సోదరుల. ఏ విషయంలో అయినా రాజీ పడద్దండి, నిజాయితీగా ముందుకెళ్దాం. నీతివంతమైన పాలన పైన అందిస్తున్నప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఆ విధంగా మనం అందరం పనిచేయాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా సోదరులారా. జిల్లా పార్టీ ఏ సూచన చేసినా, ఏ కార్యక్రమం చేసినా 10 మంది, 20 మంది, 5 మంది మా దగ్గర కార్యకర్తలు లేరని నిరాశ, నిస్పృహలు లోను కాకుండా కార్యక్రమాలను విజయవంతం చేయాలి. ఎందుకు రారో మన వైపు కార్యకర్తలు, ఎందుకు రారో మన భావజాలం, మన సిద్ధాంతాలు నమ్మి ఎందుకు రారో సింపథైజర్స్ మనం చెప్తాం. ఆ విధంగా అడుగులు వేసి పార్టీకి నిర్మాణం చేసి పార్టీని ముందుకు తీసుకెళ్తారని మిమ్మల్ని అందరినీ మరొక్కసారి వేడుకుంటున్నా. యువత ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఇద్దరు సమన్వయంతో సహకారంతో ముందుకు తీసుకెళ్తే మాత్రం భారతీయ జనతా పార్టీ రాబోయే ఎలక్షన్స్ ఏవైనా కానీ ధీటుగా ఎదుర్కొనే సత్తా మన అందరికీ.